కూలి చేసిన నేను వీళ్ళు అరెస్ట్ చేసినా ఎవరిని కూడా తొందరపడొద్దు మనం బాధ్యత కలిగ పొజిషన్ ఉన్న నియోజకవర్గంలో మీరు ఎవరు రాకుండా నేను ఒక్కరినే వస్తాను అని చెప్పిన నేను దయచేసి సీఏ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేసిన సీఏ గారు నేను ఒక్కరినే పోతా మీరు ఎవరు అవసరం దయచేసి నేను అలౌ చేయండి అని నేను సిపి గారిని ఏసీపీ గారిని సీఏ గారిని ఎస్ఏ గారిని అందరినీ రిక్వెస్ట్ చేస్తే లేదు శాంతి భద్రత కింద మీరు బయటికి పంపలేము అని వాళ్ళంటే నేను వాళ్ళ మాట గౌరవిస్తా ఉన్నాను చట్టాన్ని గౌరవిస్తా ఉన్నా ఇలా ఇదే గుడిగా భావించి ఇలా పోలీసుల సాక్షిగా యావత్ మీడియా సాక్షిగా ఇలా ఇక్కడనే స్నానం చేసి మన హనుమంతుని కొండగడ్డ హనుమంతుని పట్టం తీసుకొని వీటినే ప్రమాణం చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ

యావత్ మీడియా సాక్షిగా తడి తడిబలతోని వెంకటేశ్వర స్వామి తిరుపతి వెంకటేశ్వర స్వామి కండువ కప్పుకొని కొండగట్ట హనుమంతుని విగ్రహం పట్టం చేతిలో పట్టుకొని ఇలా ప్రమాణం చేస్తా ఉన్నాను పాడి కౌశిక్ రెడ్డి అని నేను నా హుజరాబాద్ నియోజకవర్గంలో ఏ ఒక్క అవినీతి చెయ్యలేదని ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా హనుమంతుని సాక్షిగా చెల్పూర్ హనుమాన్ స్వామి సాక్షిగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా యావత్ తెలంగాణ ప్రజలకి తెలవాలని ఒక బాధ్యత కలగ శాసన సభ్యునిగా ఆడికి చెల్పూర్ హనుమాన్ టెంపుల్ కి జాయింట్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది దయచేసి మీరు పోవద్దు అని పోలీసు వాళ్ళు చెప్తే చట్టాన్ని గౌరవించి ఆడికి పోనీయకపోయినప్పటికీ నా ఇంట్లోనే వెంకటేశ్వర స్వామి తిరుపతి వెంకటేశ్వర స్వామి కణవ కప్పుకొని హనుమంతుని పటం పట్టుకొని ఇలా మీడియా సాక్షిగా తడి బట్టలతోని స్నానం చేసి నేను ఎటు విధంగా ఎక్కడ కూడా నేను అవినీతికి పాలు పడలేదు అని ఇలా స్వయంగా నిరూపించిన చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను రెండోది నేను నమ్మినంత దేవుణ్ణి బహుశా ఈ నియోజకవర్గంలోనే ఎవరు కూడా నంబర్ కావచ్చు అంతగానో పూజలు భక్తి దేవుని మీద నాకు ఉంటుంది ఇలా నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను పొన్నం ప్రభాకర్ గారు పొన్నం ప్రభాకర్ గారు మీరు అధికారంలో ఉన్నారు మీరు సవాల్ విసిరినరు మీ సవాల్ని నేను స్వీకరించిన స్వీకరించి పోదామనే టైంలో ఈ పోలీసు వాళ్ళని పెట్టి నన్ను ఎందుకు అడ్డుకుంటున్నారని నేను అడుగుతా ఉన్నాను నీతి నిజాయితీని నేను ప్రూవ్ చేసుకున్నా ఇలా ఎవరి కోసమో నీ కోసమో కాదు ఏ ప్రజలైతే నాకు ఓటేసి నన్ను గెలిపించిండ్రో ఆ ప్రజల కోసం నా నిజాయితీ తెలవాలని ఒక ఉద్దేశంతో ఇవాళ నేను కూడా వచ్చి ప్రమాణం చేసినా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను పొన్నం ప్రభాకర్ గారిని ఒక్కటే చెప్తా ఉన్నా మీకు లో మీరు వంద కోట్ల అవినీతి చేసిరని నేను బహిరంగంగా చెప్పడం జరిగింది మీరు ఎందుకు ఏల దాకా ఆ యాష్ మీద మీరు స్పందిస్తలేరు ఎందుకంటే మీరు అవినీతి చేసిరు కాబట్టే మీరు స్పందిస్తలేరా నేను మరొక అవకాశం నీకు ఇస్తా ఉన్నాను నిన్న చెప్పిన కూడా చెప్తున్నా మీ అందరూ రేపు నువ్వు పబ్లిక్ అవసరం లేదు కార్యకర్తలు అవసరం లేదు నీ కార్యకర్తలు వస్తుంది పబ్లిక్ ఒక నువ్వు ఒక్కరిని విరా నేను ఒక్కనే వస్తా నువ్వేం పెద్ద సీనియర్ ఏం కాదు నువ్వు ఫస్ట్ టైం ఎమ్మెల్యే నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే ఇద్దరం కలిసి పోదాం నువ్వు ఈ వంద కోట్ల అవినీతి చెయ్యలేదని ప్రమాణం చెయ్యి నేను నీకు బహిరంగంగా క్షమాపణ చెప్తా ప్లస్ నువ్వు ఫ్లైఆ్ తో పాటు తో పాటు ఓవర్లోడ్ లారీలను ఎందుకు ఆపుతలేరు ఆ ఓవర్లోడ్ పోయే లారీల నాకు ఒక్కటి రూపాయి కూడా నేను తీసుకోలేదు నాకు సంబంధం లేదు అనేది నువ్వు ప్రమాణం చేయాలి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా నువ్వు ప్రమాణం చేస్తే నేను క్షమాపణ చెప్తా ఓవర్లోడ్ లారీలు పోతలేవు అని చెప్పే ధైర్యం దమ్ము ధైర్యం నీకుందా రెడ్ గా నా దగ్గర ఉంది నేను చూపిస్తా కాబట్టి నేను దయచేసి రేపు కూడా పొన్న ప్రభాకర్ గారు నా లాగా నేను ఎట్లయితే నా నిజాయితీ నిరూపించుకున్న ఇవాళ రేపు పొన్న ప్రభాకర్ గారు వెంకటేశ్వర స్వామి సాక్షిగా రేపు వచ్చి ప్రమాణం చేస్తారని నేను అనుకుంటా ఉన్నాను రేపు నేను మాత్రం ఖచ్చితంగా అపోలో టీటీడీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి నేను ఖచ్చితంగా పోతాను రేపు ఆడ నీకోసం పదకొండు గంటలకి వెయిట్ చేస్తాను మీరు ఖచ్చితంగా వస్తారని ఆశిస్తూ ఉన్నాను ప్రభుత్వం మీదే పోలీసు వాళ్ళతో నన్ను అరెస్ట్ చేపియొద్దు మీరు కూడా అరెస్ట్ కావద్దు మీరు ఎందుకంటే ప్రభుత్వం మీరే మంత్రి మీరే ఏం లేదు మొత్తం సెక్యూరిటీ పెట్టు అందరినీ సెక్యూరిటీ పెట్టుకొని మనం ఇద్దరమే వయసు వద్దాం టెంపుల్ లోపలికి పుజారీలు ఉంటారు ఆడ వయసు వద్దాం తడి బట్టలు ఇద్దరం ఆడ గుళ్ళనే స్నానం చేద్దాం ఇద్దరం లోపలికి పోయి ప్రమాణం చేద్దామని తెలియజేస్తా ఉన్నాను నేను సిపి గారిని ఇంకొకటి కూడా కోరుతా ఉన్నాను పాపం పోలీస్ వాళ్ళు ప్రజల భద్రత కోసం ఎలా సెక్యూరిటీ విధయిస్తే సెక్యూరిటీ ఆడ చేసి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది అంటే ఇప్పుడే నేను ఒక వీడియో చూసిన సోషల్ మీడియాలో ఒకసారి ఆ వీడియో చూడండి జమ్మికుంటా ఎస్ఐ రాజేష్ గారి మీదకి ఏ విధంగా కాంగ్రెస్ గుండాలు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో ఒక్కసారి మీరు చూడండి నేను దయచేసి సిపి గారిని కోరుతా ఉన్నా డీజీపీ గారిని కోరుతా ఉన్నాను ఒక్కసారి మీరు చూడండి సి ఎస్ఐ గారి ఎట్లా పడుతున్నారో ఖచ్చితంగా కొట్టనికే వద్దు ఒత్తిడి నేను డీజీపీ గారిని సిపి గారిని ఐజీ గారిని కోరుతా ఉన్నా వెంటనే వీళ్ళని వెంటనే వీళ్ళందరి మీద చర్యలు తీసుకొని రిమాండ్ చేయాలి చట్టాన్ని గౌరవించాలి ఎందుకంటే అవ్వరమైన చట్టానికి లోబడే ఉండాల్సిన పరిస్థితి ఉంటది కాబట్టి ఎవరెవరైతే ఇవాళ పోలీసు వాళ్ళ మీదకి తిరగబడ్డరో వాళ్ళందరి మీద కేసులు చేయండి అని నేను దయచేసి డీజీపీ గారిని సిపి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను పోలీస్ బ్రెస్ ని కాపాడాలని మీరు